హలో అందరికీ నమస్తే, welcome to I media. నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్. దయచేసి మిత్రులారా, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఆ ఎమ్మెల్యే ఏం మాట్లాడుతూ ఉండు, ఎక్కడ డబ్బులు అడిగిండు అనేది పూర్తి వివరాలు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మందుల సామేల్ గారు పొల్లు పొల్లు పొట్టు పొట్టు పొల్లు పొల్లు పొట్టు పొట్టు దోషడు దోషడు కూడా ఆ ఇసుక కూడా బయటికి పోదన్న మహానేత, గౌరవనీయులు, పెద్దలు మందుల సామేల్ గారు. మరి ఏం చేస్తా ఉన్నంటే ఫస్ట్ అయితే ఆ వీడియో చూడు.
పొల్లు పొల్లు పొట్టు పొట్టు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఇంట్లో అక్కడ ఫోటో కూడా విజువల్స్లో చూడొచ్చు.
మేడం.
వైన్స్ యజమాన్యాలతో ఏం మాట్లాడుతున్నారో వినండి.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్వీ ఆయన ఉండు కదా సార్.
ఉమ్.
కానీ ఏదున్నా లోకల్ తోటి అందరితో కలిసిపోవాలి.
ఉమ్.
ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేయించి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి మ- నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నా సినిమా. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో సుధపు చెప్పండి.
అవును.
ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచిన. ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తే మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండవు పైసలు.
అదే మొన్న చూసినాం కదా
మొన్న చూసాను సార్.
అవును.
మనం
ఆ?
మా మా ముందే మీరు డబ్బులు తీసుకుర్రు, అది చేసిర్రు.
మొన్న చూసాను. ఆడ ఇస్తారు.
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాంగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
ఆ. అవు అవు
డబ్బులు లేవు టైంకి ఇది పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా?
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం లెక్క పెట్టి ఏముంది ఐదు పది వేలే మిగిలినాయి ఆడు పోయారు.
విన్నారా?
నేను పరిచయమైన
గట్టే ఉంటుంది పరిస్థితి.
అవును సార్.
ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అది ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాలుతుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసిన అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చేసరికి ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో మిగిలితే గడప ఇచ్చి వచ్చింది. రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టిస్తాను కొట్టిరా అని చెప్పి.
సార్.
అదే ఆ రోజు పిఏ అన్న బండి ఆడుంది, బండ్లు ఉన్నట్టున్నాయి, ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా అయినా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా అన్న అయిపోయినాయి అంటారు.
అంతే అంతే.
అయితే ఎస్వీ ఆయన అయింది
నేను కంటే కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన అందరు ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేడు. బా సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం? కాదన్న ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒకసారి ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు ఇచ్చి వచ్చారు, మీరు పెద్ద అది మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది అవుతాం.
చిన్నతనం అవుతారు కాదు, రేపు
చిన్నతనం
మూలపాటు అవుతుంది ఇక.
భూతమిదంగానే నువ్వు దూరం దాని కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవు
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏవో చేసిరనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతున్నాం.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు పదిహేను ఎట్లా చేసారో నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పలేదు,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు. రైట్, ఓకే నాగేశ్వర
రైట్
ఒక ఫోటో ఒక ఫోటో సార్ బయట.
ఫోటో దిగుతారా? అలా పిఏ రమ్మని మరి అన్న కూడా దిగుతారా?
పిఎన్.
పని చేయను నాకు.
పొట్టు పొట్టు పొల్లు పొల్లు రోజుకి ఏడు వేలు అవుతున్నాయంట. కొడితే పులిని కొట్టాలంట. మరి నాలుగు లక్షల రూపాయలు అడిగే పరిస్థితి కనిపిస్తుంది. వైన్స్ వాళ్ళని పిలిపించి ఖచ్చితంగా మీరు డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసే వీడియో ఇది. మరి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? దోషడు కూడా తుంగతుర్తి ప్రజలకు ఏ కష్టం రానేను దోషడు కూడా ఇసుక కూడా పోనీ అంటుంది. మరి తుంగతుర్తి నియోజకవర్గం శాలిగౌరారం మండలం మరి వంగమర్తిలో ఇసుక దందా నడచలేదని అడుగుతున్నా. వెళ్తాం ఖచ్చితంగా, ఆడికి పోతాం, ఆడ కూడా విజువల్ తీసుకొని చూపిస్తాం. మరి ఇట్లా ఉంది పరిస్థితి రాష్ట్రంలో. అందుకే మందుల సామేల్ గారికి మంత్రి పదవి దక్కనిది కూడా దానికే. మంత్రి పదవి మంత్రి పదవుల విస్తరణలో మందుల సామేల్కి పదవి రాకపోవడానికి గల కారణం కూడా ఇదే అని చెప్పి ఎంతోమంది మేధావులు మాట్లాడుతున్నమాట. నిన్న తీన్మార్ మల్లన్న కూడా క్యూన్యూస్లో లైవ్లో ఈయన గురించి వివరించడం జరిగింది. ఏం జరుగుతూ ఉంది తుంగతుర్తి నియోజకవర్గంలో అంటే గత పదేళ్ళు అవినీతి జరిగిందని అందరూ అంటున్నారు. సరే, గత పదేళ్ళలో మరి ఇట్లనే మరి గాదరి కిషోర్ గారు ఇట్లనే పిలిపించి ఆ డబ్బులు తీసుకున్న దాఖలాలు అయితే ఏమన్నా కనిపించినాయా? నాకు తెలిసి ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మందుల సామేలకి పదోట్లు కూడా పడవు, మండలానికి పదోట్లు కూడా పడని పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది కూడా ప్రజలు ఆలోచించాలి. ఏరి కోరి తెచ్చుకున్నారు, మరి తెచ్చుకున్నప్పుడు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తుంగతుర్తి ప్రజలు అనేక మంది ఎక్కడ చూసినా కూడా ఏం పాలన ఇది అంటున్నారు. ఖచ్చితంగా తుంగతుర్తి నియోజకవర్గ ప్రజల దగ్గర నుంచి కూడా వాయిస్ తీసుకుంటాం. మరి ఇట్లా ఉంది ఏమన్నంటే పొల్లు పొల్లు పొట్టు పొట్టే నీ అక్క పొల్లు మొత్తం మొత్తం ఏముందే మొత్తం మాదే మాదే రాజ్యం అనేటట్టు మాట్లాడుతున్న మందుల సామేల్ గారు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్.